శ్రీరాముడు తన గురువైన విశ్వామిత్రుని వద్ద ఏ ఏ విద్యలు నేర్చుకున్నాడో మీకు తెలుసా? విశ్వామిత్రుడు మొదట బ్రహ్మదేవుని కుమార్తెలైన బల, అతిబల అనే రెండు మంత్రాలను రాముడికి ఉపదేశించాడు. ఈ రెండు విద్యల వలన ఆకలి వేయదు, దప్పిక కలగదు. రామ, నువ్వు నిద్రపోతున్నప్పుడు కానీ నిద్రపోనప్పుడు కానీ రాక్షసులు నిన్ను ఏమీ చేయలేరు. దీనితో పాటు నీకు సమయస్ఫూర్తి, జ్ఞాపక శక్తి, బుద్ధి ప్రకాశిస్తాయి అని చెప్పి ఆ మంత్రోపదేశం చేస్తాడు. ఆ తరువాత విశ్వామిత్రుడు ఆ రామలక్ష్మణులకి అయ్యో శిరోనామం అనే అస్త్రాన్ని, రౌద్ర అస్త్రాన్ని మంత్రోపదేశం చేశాడు. అలాగే లంకలం, ఘోరం, కపాలం, కంకణం అనే నాలుగు వసులముల మంత్రోపదేశం చేశాడు. అలాగే ఐంద్రస్త్రం, బ్రహ్మస్త్రం, బ్రహ్మశిరోనామకాస్త్రం, మానవాస్త్రం, అగ్నాస్త్రం, వాయవ్యాస్త్రం, వరుణాస్త్రం, ఇంద్రాస్త్రం, ఐషికాస్త్రం, గంధర్వాస్త్రం, నారాయణాస్త్రం, రకరకాల పిడుగులు మొదలైన సర్వాస్త్రాల మంత్రోపదేశం చేసి రెండు అద్భుతమైన గదలను, నందనం అనే గొప్ప ఖడ్గాన్ని విశ్వామిత్రుడు శ్రీరాముడికి ఉపదేశించాడు. అప్పుడు ఆ అస్త్రాలను పురుష రూపం దాల్చి శ్రీరాముడి పక్కన నిలబడి, మేము మీ కింకరులము, మమ్మల్ని ఏం చేయమంటారు అని అడిగారు. మీరందరూ నా మనసులోకి వెళ్ళి అక్కడ తిరుగాడుతూ ఉండండి, నేను పిలిచినప్పుడు బయటకి రండి అని ఉపదేశించాడు శ్రీరాముడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా లార్డ్ స్టోరీస్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.